కాబట్టి 10 మందితో తినేప్పుడు ఇవాళ నేను అన్నమాట చెప్పాను కొంతమంది భక్తులు, ఇవాళ ఏకాదశి అనే మాట మీరు పెట్టుకోవద్దు, ఈ వ్రతంలో ఉన్నాం మనం, సమారాధన వ్రతంలో, ఇది కంటిన్యూ చేయాలి కానీ దీన్ని మానకూడదు అని చెప్పి నేను సమాధానం చెప్పాను. మీరు దేంట్లో ఉద్యోగం?
నాకు తెలిసిన వాళ్ళు
రెండు ముస్లిం వచ్చింది,
ఒకటి.
పరివృతే మణిశ్రీపే దీపోపవరవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః జన చిదానందలహరి. భోజనాలు భవన్ నమస్కారం. గోవిందా
గోవింద.
ప్రాదాత్వయాగే. ఇది లీలావతి గణితంలో శ్లోకం. ఇది నేను లీలావతి గణితం చదువుకుని పరీక్షించాను. భాస్కరాచార్య విరచితం లీలావతి గణితం. శ్రాద్ధం ప్రాదాత్ప్రయాగే నవలవయుగళం యోవశేషాచ్య కాశ్యాం శేషాన్ శుల్కహేతో పథిదశమలవాన్ షట్యశేషాద్గయాయాం శిష్టా నిష్కర్తృషష్టి నిజగృహమనయా తీర్థపాంధ ప్రయాతః తస్య ద్రవ్య ప్రమాణం వదయది భవతా శేషజాతి శ్రుతాస్తి. ఈ శ్లోకం చదవడంలో తాత్పర్యం అంటే మొట్టమొదలు కాశీ ప్రయాగ గయ మూడు వచ్చినాయి. అసలు ముందు అదో విశేషం. అంటే ఏదో లెక్కల శ్లోకం చదివారని లెక్క తీసి పారేయద్దు. లెక్క కూడా లెక్కే, మనకి లెక్కలాదే మన వ్యవహారం ఉండదు. అందుకని కాశీ గయా ప్రయాగ మూడు రావడం ఒక లెక్క. దీంట్లో విషయం ఏంటంటే భావం, ఒక తీర్థపాంధుడు తీర్థయాత్రకు బయలుదేరాడు. తీర్థయాత్రకు బయలుదేరేవాడు 1 by 1 by ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాడు. వాడికి మిగిలింది చెప్పాడు, ఎంత ధనం తీసుకెళ్ళాడో చెప్పాలి. ఇంత ధనం చెప్పాలా, తీసుకెళ్ళింది, మిగిలింది చెప్పాడు. శిష్టా నిష్కర్తృ షష్టి 63 మిగిలింది వాడి దగ్గర. ఖర్చు పెట్టింది ఏం చేయడు? స్వార్థం ప్రాదాత్ప్రజాగే, తీసుకెళ్ళిన దాంతో సగం ప్రయాగలో ఖర్చు పెట్టాడు. స్వార్థం ప్రాదాత్ప్రయాగే. ఏ దానిపైన మళ్ళీ 9 బై నవలవయుగళం యోవశేషాఖ్యకాశ్యాం, మిగిలిన దాంట్లో ఇంత పై ఇంత కాశీలో ఖర్చు పెట్టాడు. నవలవయుగళం యోవశేషాఖ్యకాశ్యాం శేషాన్ శుల్కహేతో, మిగిలిన దాంట్లో మార్గమధ్యంలో ఖర్చు పెట్టాడు.
అయ్యా అన్నం అండి, అన్నం కొంచెం అసలు ఏం లేదు కదా. అన్నం
శేషాంఘ్రక్లుప్తహేతో పథిదశమలవాన్ షట్చశేషాద్గయాయాం. గయలో కొంత ఖర్చు పెట్టాడు, అన్నీ అయిపోయినాయి, అన్ని ఖర్చులు అయిపోయినాయి. శిష్టానిష్టత్రిషష్టి వాడి దగ్గర మిగిలింది 63. నిజగృహ మనయా తీర్థబాంధ ప్రయాత. ఇక ఇంటికి చేరుతున్నాడు వాడు. వాడు ఎంత ధనం తీసుకెళ్ళాడు ఇప్పుడు మనకి తేడాలి. నిజగృహ మనయా తీర్థబాంధ ప్రయాత తస్య ద్రవ్య ప్రమాణం వదయది భవతా శేషజాతి శృతాస్తి. ఇది ఈ శ్లోకం లెక్కల శ్లోకం. చాలా ఉన్నాయి దాంట్లో ధనం, మరి దాంట్లోనే తీసివేతలు, ఆ కూడిక ఎందుకు ఇక్కడికి ఇలా ఎందుకు కూడాలి, ఇలా కూడకూడదా? ఆ లీలావతి గణితంలో చాలా లీలావతి గణితం మేము సంవత్సరం చదువుకున్నాం, చదువుకుని పరీక్షించాం. భాస్కరాచార్య విరచితం వ్యక్తగణితం, బీజగణితం, దాంట్లో అన్ని గణితాలు ఉన్నాయి. మాకు లక్ష్మణమోహన్ గారు గురువు గారు, కుప్ప లక్ష్మణమోహన్ గారు, కప్పగంటి వీరభద్ర శాస్త్రి గారు, వాళ్ళ దగ్గర చదువుకున్నాం. ఎప్పుడు ఇది సుమారు 74, 75 ఆ ప్రాంతం.
40 ఏళ్ళు.
అప్పుడు 40 ఏళ్ళు, 50, 74.
అయ్యా గురుగారు, దీని ముందు మీరు
50 50.
దీనికి ముందు ఏదో వాడపల్లిలో ఎక్కడో ఏదో యాగం చేశారు, అదేంటో ఒక్కసారి చెప్తారా?
పౌండరీక యాగం చేసాం. ఇప్పుడు భోజనం మధ్యలో చెప్పమంటారా?
ఒక్క రెండు మాటలు.
మీకు ముందర అన్నీ వస్తున్నాయి, అది చూడాలి. వీరికి ఏం రావట్లేదు.
అన్నీ వచ్చేసాయి.
అయ్యా నెయ్యి నెయ్యి
వచ్చి వద్దు వద్దు వద్దు, చేయి జారిపోతుంది, వద్దు.
నెయ్యి నెయ్యి ఘృతధారాహుతి శతై అన్నాడు. కొంచెం నెయ్యి.
లేదు లేదు, లోపల అగ్నిహోత్రుడు యథోక్తం చేసుకోగానే కూర్చున్నాడు.
సరే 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 సరే, వారికి ఎంత వారు బాగుంటుంది, వారు మళ్ళీ వస్తూ ఉండాలి, నా భయం అది. అది ఆయన రమ్మంటే చాలు, ఆయన విధానం వేరు, ఆయనకు అన్నీ తెలుసు.
వస్తారు తప్పకుండా.
పరమాత్మ ఆయన తీసుకురావాలి. ఎవరికైనా అంతే. ధియోయోన ప్రచోదయాలు. ప్రేరకుడు వేరే ఉన్నాడు, ఆ ప్రేరకుడు లాక్కు రావాలి. యతీశ్వరుడికి ధర్మం, ఆ ధర్మం ఈ సమాధానంలో గృహస్థులు కూడా పట్టించాలని నా కోరిక. ఏకాదశి నాడు ఎక్కడ ఫోన్ చేస్తే యతీశ్వరుడికి నియమం ఏంటంటే ద్వాదశి నాడు అక్కడ ఫోన్ చేయాలి. అది యతీశ్వరుడి ధర్మం. ఆ ధర్మం ఇక్కడ గృహస్థులం మనందరం కూడా ఆ ధర్మమే పాటిద్దాం. ఎందుకంటే పౌండరీక యాగాంగ సమారాధనలో యాగాంగ భూత సమారాధన డైలీ సమాధాన సువాసినీలు బ్రాహ్మణులు అందరూ అనుకుంటే ఏదో ఈ శాస్త్రమైనా పూర్తవుతుందని భయపడతాం, చాలా భయపడతాం.
ఏకాదశికి భోజనం దొరకదుట, ద్వాదశికి అందరూ పెడతారు.
పెడతారు.
అలా కావ్యకంఠ గణపతి మహామునికి అట్లాగే అయింది.
అవును.
అమ్మవారు అన్నం పెట్టేట, మీరు అలా పెడుతున్నారు మాకు.
ఆహా. మహతి జ్యోతిషి మాననీమయార్థే, మహతి జ్యోతిషి మాననీమయార్థే దురితాన్యపయాంతి దూరదూరే, దురితాన్యపయాంతి దూరదూరే ముహురాయాంతి మహాంతి మంగళాని.
దూర దూరం ముహురాయాంతి మాంతి మంగళాని.
మనకేంటంటే ముహుర్ముహు మంగళాని ఆయాంతి. దూర దూరే మన క్లేశములు ఏమైనా ఉంటే దూర దూరం వెళ్ళిపోవాలి.
ఇది చూసేటప్పుడు చాలా కూర్చోవాలి.
చాలు
అదే ఇక్కడ కొంచెం
ఈ శ్లోకం అది.
తినండి, మళ్ళీ తీసుకొస్తాను.
ఈ శ్లోకం ఏ కార్యక్రమైనా ముందర చదవాలి.
తల్లి.
శివనామని భావితేంతరంగే మహతి జ్యోతిషి మాననీమయార్థే దురితాన్యపయాంతి దూర దూరే. దురితాని అంటే క్లేశములు.
అవును.
అందుకనే మనం మమ భారత సమస్త దురితక్షయ ద్వారా అని సంకల్పం చేద్దాం. దురితాని అపయాంతి దూర దూరే ముహుర్ముహు మంగళాని ఆయాంతి. మాటి మాటికి మాకు ఇవాళ ఈ సమారాధన అయింది. మళ్ళీ అటువంటి కృష్ణ భగవాన్ ప్రేమతో అనుగ్రహంతో సర్వదయతోటి మాకు సువాసిని భోజనం కూడా లలిత సహస్రనామం కావాలి. జాతౌ జాతౌ యదుత్కృష్టం తద్రత్నం ఇది గచ్చతే. రత్నం అంటే ఏదో మనం ధరించేటువంటి రత్నం అని కాదు అర్థం. ఏ జాతిలో ఎవడు ఏది గొప్పదైతే ఉందో అది రత్నం అని పేరు. ఓ పిల్లవాడిని చూసి బాగా చదువుకుంటే వాడు రత్నం అంటే అంటారు. వాడిని ఏమన్నా మెడలో తిరుగుతాం మనం, అది కాదు అర్థం. రత్నం అంటే గొప్పది అని. జాతవు జాతవు యదుత్కృష్టం, ప్రతి జాతిలో ఉత్కృష్టమైంది ఏదైతే ఉన్నదో అది రత్నం. అలాగే సహస్రనామాల్లో రత్నత్రయం అంటే ఏమంటే లలిత, శివ, విష్ణు. ఆ 3000 మందికి భోజనం పెట్టాలి, ఎప్పుడైనా మళ్ళీ చేయించాలి. బీజమమలం శ్రీమద్బ్రహ్మ తదేవ బీజమమలం యస్యాంకురశ్చిన్మయః కాండైః సప్తభిరన్వితోతిమితతః దుష్యాలవాలోదితః పత్రైస్తత్వసహస్రకైః సువిలసతు శాఖాశతైః పంచభిః స్వాత్మప్రాప్తిఫలప్రదో విజయతే రామాయణస్త్వస్తరుః. మనుషులు తాగారు అందరూ కంఠశుద్ధి. భోజనాంతే భగవన్నామస్మరణ గోవిందా.
గోవింద.
గోవిందా.
అవతల వాడు మనిషిని తాగి కంఠశుద్ధి అయ్యేంత వరకు భోజనం పూర్తి అయినట్టు కాదు. మా నాన్నగారు ఏం చేసేవారంటే భోజనం అయిపోయినా కాస్త పచ్చడో పప్పు పెట్టుకుని వాడి పక్క వాడు తినేంతకు అది రాసుకుంటూ ఉండేవారు. నా భోజనం అయిపోయింది అనకూడదు, అంటే పక్కవాడిది అయిపోతుంది.
అవును
అందువల్ల మెల్లగా తింటూ ఉండాలి. అందరి భోజనం అయిన తర్వాత చేశాడు. ఇలా పూర్తి చేస్తే 21, 22వ తారీఖు ఇష్టి ఉంది, మీతో చెప్పాలి. 22వ తారీఖు శ్రౌతయాగం ఉంది. ఇష్టి అనేది దాదాపు ఎవరు చూడరు.
అవును.
అనంతకృష్ణ గారు వారికి తెలుసు కొంతమందికి. కాబట్టి అది ప్రతి పౌర్ణమి పాడ్యమి, అమావాస్య పాడ్యమి యజ్ఞం చేసినటువంటి సోమయాజులు గారు, ఆధానం చేసినటువంటి వారు ఇష్టి చేస్తారు. ఆ ఇష్టి 22వ తారీఖు మీ అందరూ చూడ్డానికి రావాలి. ఆ రోజుతో సమాప్తి అని అనుకుంటున్నాం. మరి ఈశ్వరుడు ఆ గణనం ఎలా అవుతుందో ఆ నామాలు నాకు తెలియదు. అంత రోజు అయిన తర్వాత నామాలు కౌంటర్ చేసుకుంటాం, అది గుర్తు పెట్టుకుంటాం రేపటి నామం ఏంటని. కాబట్టి మీ అందరూ కూడా 22వ తారీఖు తప్పకుండా అందరూ రావాలని కోరుతాం. 22 అంటే పాడ్యమి శనివారం అయింది. ఆదివారం కూడా అయితే ఇంకా బాగుండేది. శనివారం అయింది. శుక్రవారం పూర్ణిమ, జ్యేష్ఠ పూర్ణిమ శుక్రవారం. అందరూ కూడా వదిన గారిని ఎవరిని వింటే వాళ్ళని పంపిస్తూ ఉండండి. అది ఎందుకంటే వృత్తి భంగం చేసుకోమని ఎవరు చెప్పరు, ఎవరి వృత్తి వారికి అవసరమే. ఇది కూడా కొంచెం వీక్షణ చేయండి వీలున్నంతలో. అయ్యా అందరూ ఆడవాళ్ళకి అనుజ్ఞ ఇవ్వండి కొంచెం పర్మిషన్. మీకు వీలుగా ఉంటే వంట చేసుకుంటారు, లేకపోతే మేము చేసుకోండి. వాళ్ళు మాత్రం భోజనాలు చేస్తారు. అది.
Ready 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 ready.